సాధారణ దుస్తులు ధరించిన ఒక ఎస్పీ మేడం ఒక బట్టల దుకాణానికి వస్త్రాలు కొనడానికి వెళుతుంది. అయితే అక్కడ ఆమెకు ఆ దుకాణదారుడికి మధ్య ఒక చిన్న గొడవ జరిగింది. ఇక ఆ దుకాణదారుడు ఆమెను బెదిరించడం స్టార్ట్ చేశాడు. మీరు నా మాట వినకపోతే పోలీసులకు ఫోన్ చేసి జైలుకు పంపించాల్సి ఉంటుంది అంటూ బెదిరించడం మొదలు పెడతాడు. అతని మాటలు విన్న ఎస్పీ మేడం చిరునవ్వు నవ్వి దుకాణదారుడితో, ఓకే, పోలీసులకు ఫోన్ చేయండి, వాళ్ళొస్తే అసలు నిజం బయటకొస్తుంది అంటుంది. అయితే ఒకవేళ పోలీసులు ఇక్కడికి వచ్చారంటే తనను గుర్తుపట్టేస్తారు, అప్పుడు అసలు సమస్య మొత్తం ఇక్కడే స్టార్ట్ అయిపోతుంది అనుకుంటుంది. ఆ దుకాణదారుడు వెంటనే పోలీసులకు ఫోన్ చేస్తాడు. వాళ్ళు కూడా షాప్కొచ్చారు. వారితో అతను చెప్పేసరికి వాళ్ళు ఆమెను తీసుకుని అక్కడి నుంచి వెళ్లారు. కానీ వాళ్ళు మాత్రం సాధారణ దుస్తుల్లో ఉన్న ఎస్పీ మేడంని గుర్తుపట్టలేకపోతారు. తప్పు చేసిన దుకాణదారుడిని వదిలేసి తనను తీసుకెళ్లడంతో ఆమె ఆశ్చర్యపోతుంది. అయితే ఆ తర్వాత జరిగిన విషయం తెలిస్తే ఎవ్వరైనా ఆశ్చర్యపోకుండా ఉండరు. మరి ఈ స్టోరీలో అసలేం జరిగిందో తెలియాలంటే వీడియో మొత్తం చూడాల్సిందే. బీహార్లోని పాట్నా నగరంలో కొత్త ఎస్పీ పోస్టులకు నియామకాలు జరుగుతూ ఉన్నాయి. ఆ నియామకాల్లో రజనీ సింగ్ ఎంపికవుతారు. ఆమె నిజాయితీకి పెట్టింది పేరు. ఆమె ఎక్కడికి వెళ్లి పనిచేసినా నిజాయితీగా పనిచేసే తత్వం ఆమె సొంతం. అలా ఆమె పేరు నలువైపులా మారుమోగేది. ఇప్పుడు అధికారులు ఆమెకిక్కడ పోస్టింగ్ ఇచ్చారు. ఆమెకు ఈ ఊరిలో పోస్టింగ్ వచ్చి ఒక్కరోజే గడుస్తుంది. ఆ రెండో రోజే తన దగ్గరకు తన తమ్ముడొస్తాడు. నిజానికి తన తమ్ముడి పెళ్లి త్వరలో జరగబోతున్న సందర్భంగా తన అక్కను ఇక్కడి నుంచి పెళ్లికి తీసుకెళ్లడం కోసం వస్తాడు. ఎందుకంటే ఆమెకు పోస్టింగ్ వచ్చాక ఆమె ఒక్కతే పాట్నాకు వచ్చింది. ఫ్యామిలీ మొత్తం వేరే చోట ఉంది. అయితే ఎస్పీ పెళ్లికి రమ్మని పోరు పెడుతున్న తమ్ముడితో ఇలా అంటుంది, తమ్ముడా, నువ్వు పెళ్లి చేసుకో, ఏదో ఒక టైంలో నేను అక్కడికొస్తాను అని చెబుతుంది. కానీ ఆమె సోదరుడు ఆమె మాట వినకుండా చిన్నపిల్లాడిలా మారాం చేస్తూ ఉంటాడు. నువ్వు పెళ్లికి రాకపోతే నేను పెళ్లి కూడా చేసుకోను అంటాడు. అక్క అంటే ఆ తమ్ముడికి అంత ఇష్టం. ఎస్పీ అయినా కూడా ఇద్దరి మధ్య ఆ అనుబంధం అలాగే ఉంది. సరే తమ్ముడు, కంగారు పడకు, నేను తప్పకుండా నీ పెళ్లికొస్తాను అని చెప్పింది. దాంతో ఆ రోజు సాయంత్రం అతను తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు ఉదయం లేచి ఎస్పీ మేడం పెళ్లి కోసం రెడీ కావాలి అనుకుంటుంది. కానీ తన దగ్గర అంత అందమైన దుస్తులు లేకపోవడంతో సాధారణ దుస్తుల్లో ఆమె ఒక బట్టల షాప్కి తన కార్లో వెళ్ళింది. సాధారణ దుస్తుల్లో ఆమె ఒక బట్టల షాప్కి తన కార్లో వెళ్ళింది. పెళ్లికి వేసుకెళ్లడానికి అక్కడి నుంచి చీరల్లాంటివి కొనుక్కోవాలనుకుంది. ఇక ఆ ఎస్పీ చాలా పెద్ద షాపులకు వెళ్ళింది. కానీ ఎక్కడా ఆమెకు మంచి చీరలే దొరకలేదు. అన్ని షాప్స్లో మంచి చీరల కోసం వెతుకుతూ చివరికి ఒక షాప్కొచ్చింది. చివరికి ఆమె సురేష్ శారీ షాప్కి వెళ్ళింది. అక్కడ ఆమె పెళ్లికి గ్రాండ్ లుక్ ఇచ్చే చీరలు చూడడం మొదలుపెట్టింది.
ఎస్పీ సాహిబా ఇంటి నుంచి వచ్చి రెండు మూడు గంటలు కావస్తున్నా చీరల సెలక్షన్ మాత్రం పూర్తి కాలేదు. అయితే ఫైనల్గా ఆ షాప్లో ఆమెకు ఒక చీర నచ్చుతుంది. దాంతో ఆమె బేరం చేయడానికి రెడీ అవుతుంది. కానీ దుకాణదారుడు మాత్రం, మేడం మా షాపులో ఒకే రేటు ఉంటుంది, బయట బోర్డుపై రాసి ఉన్న రేటుకే ఈ చీర వస్తుంది, అంటే పదివేలు అన్నాడు. ఇక ఎస్పీ మేడం ఆ చీరను చూసి ఓకే నో ప్రాబ్లం అంటూ ఆమె నుంచి పదివేల రూపాయలు ఇచ్చి చీరను తీసుకుంది. ఆమె దానిని దుకాణదారుడికి ఇస్తుంది. దుకాణదారుడు డబ్బును లెక్కించుకుని ఎస్పీ మేడంకు చీర ప్యాక్ చేసి ఇచ్చాడు. ఎస్పీ మేడం కూడా తనకు కావలసింది దక్కడంతో సంతోషంగా అక్కడి నుంచి వేరే షాప్కి ఇంకా కొన్ని వస్తువులు కొనుక్కోవడానికి వెళ్లారు. అలా వేరే షాప్కి వెళ్ళి షాపింగ్ చేస్తుండగా తన చేతిలో ఉన్న ప్యాకెట్లో నుంచి చీర కింద పడిపోయింది. దాంతో చీర మడతలన్నీ విడిపోతాయి. అప్పుడు ఆమె చీర మడతలన్నీ విప్పి చూడడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఆ షాప్లో ఆమె కేవలం పై వరకు మాత్రమే చీరను చూశారు, లోపలంతా విప్పి చూపించలేదు. కానీ ఇప్పుడు చూసేసరికి చీర లోపలంతా దారపు పోగులు ఊడి వచ్చేస్తూ కనిపించాయి. చూడ్డానికి అసలేమీ బాగాలేదు. పెళ్లికి ఆ చీరను పొరపాటున కట్టుకెళ్తే ఇంకేమైనా ఉందా, అస్సలు బాగోదు కదా అనుకుంది. దాంతో ఆ చీరను ఆమె తిరిగి ఇచ్చేయాలని అనుకుంది. పైకి ఇంత అందంగా కనిపించింది, కానీ లోపల చూస్తే ఇన్ని దారపు పోగులు వచ్చేయడంతో ఆ చీర ఎక్కువ రోజులు మన్నేదిలా ఆమె కనిపించలేదు. అలాగే చాలా ఎక్కువ ఖరీదులా కూడా ఆమె కనిపించింది. ఆమె చీర మీద పెట్టుకున్న ఆశలన్నీ కూడా నాశనమైపోయాయి అని బాధపడుతూనే ఎస్పీ మేడం అక్కడి నుంచి మళ్ళీ అదే సురేష్ చీరల దుకాణదారుడి దగ్గరకు వెళ్ళి చీరను అతని ముందు విప్పి ఇదంతా చూపించి ఈ చీరను రిటర్న్ తీసుకుని మరో చీర ఇవ్వాలని అడుగుతారు. ఇక ఆ చీరలమ్మే కొట్టువాడు కోపంతో ఆమెకు మళ్లీ చీరలు చూపించక తప్పలేదు. రెండో చీరలో కూడా అన్నీ చూసి మంచి చీర కోసం వెతకడం మొదలు పెడుతుంది. అయితే ఆ దుకాణదారుడికి తాను ఇక్కడ ఎస్పీ అని తెలియదు. ఎస్పీ మేడం కూడా ఈ విషయాన్ని బయటపెట్టలేదు. ఆ తర్వాత ఎస్పీ మేడం చాలాసేపు ఆ షాపులో చీరల కోసం వెతికినా ఆమెకు మంచి చీర కనిపించలేదు. పోనీ అతను చూపించిన చీర ఆమెకు నచ్చడం లేదు. దాంతో ఆమె, అంకుల్ గారు, ఇక్కడ మీ షాపులో నాకొక ఏ చీరలు నచ్చడం లేదు, కాబట్టి నాకు డబ్బు తిరిగి ఇచ్చేయండి, దాంతో నేను వేరే మంచి షాప్కి వెళ్ళి చీర కొనుక్కుంటాను అని చెప్పారు. అప్పుడు ఆ దుకాణదారుడు డబ్బులు తిరిగి ఇవ్వడానికి అస్సలు ఇష్టపడడు. తిరిగి ఇవ్వడం కుదరదు అంటూ తన షాపులోని ఒక చిన్న కరపత్రాన్ని చూపిస్తాడు. ఒక్కసారి అమ్మిన వస్తువులను తిరిగి తీసుకొనబడవు అంటూ ఆ కరపత్రం మీద రాసి ఉంది. తీసుకున్న వస్తువు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, కానీ డబ్బులు తిరిగి ఇవ్వడం వీలు కాదు అని అందులో రాసి ఉంది.
ఎస్పీ మేడం ఈ విషయం విని చాలా ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆమె, చూడు, ఆ విషయం ఓకే అంకుల్, కానీ నేను పదివేల రూపాయలు పెట్టి చీర కొన్నాను. ఆ చీరలో లోపాలు ఉంటే నేనేం చెయ్యాలి అన్నది. దానికతను, అది కూడా మీ తప్పే, ఎక్కువగా వాదించకు అన్నాడు. ఇది మా షాప్లోని రూలు, అంటే ఫాలో కావాల్సిందే ఎవరైనా సరే అని గట్టిగా హెచ్చరించాడు. సరే, కానీ నేను ఈ చీరను తీసుకుని నా ఇంటికి తీసుకెళ్లి తీసుకురాలేదు. ఇక్కడి నుండి నేను పక్క షాప్కు వెళ్ళానంతే. నేను అక్కడ ఈ చీరను చూసేసరికి అసలు విషయం బయటపడింది. ఆ చీర ఏమీ బాగాలేదు, కాబట్టి నేను ఆ చీరను తిరిగి ఇవ్వాలనుకుంటున్నాను అన్నారు ఎస్పీ. ఆ దుకాణదారుడు మాత్రం తన వాదనకు కట్టుబడి, నో మేడం, నువ్వెవరైనా తిరిగి ఇవ్వను అని చెబుతాడు. ఆ తర్వాత ఎస్పీ మేడం, కాదు, మీరు తిరిగి డబ్బు ఇవ్వాల్సిందే అని పట్టుబడుతుంది. డబ్బు తిరిగి ఇవ్వకపోతే నేనిక్కడి నుంచి బయటకు వెళ్ళను అంటుంది. ఇలా చెప్పి ఎస్పీ మేడం అక్కడే కూర్చుని ఆ దుకాణదారుడు తిరిగి ఆ చీరను ఇచ్చేస్తుంది. ఆమె ఇక తన మాట వినదు అన్న విషయం ఆ దుకాణదారుడికి అర్థమైంది. ఈ మహిళ మొండిగా ఉందేంటి అనుకున్నాడు. ఆమె ఎంతసేపైనా ఇక్కడి నుంచి వెళ్లడం లేదని తెలుసుకుని వెంటనే ఆమెను భయపెట్టడానికి చూస్తాడు. అలాగే కూర్చోండి, నేను పోలీసులకు ఫోన్ చేస్తాను అంటాడు. మీరిక్కడి నుంచి వెళ్ళకపోతే పోలీసులకు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నారని చెప్పి జైలుకు పంపిస్తాను. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి అన్నాడు. ఒకసారి ఆ వస్తువును కొన్నాక తిరిగి మీకు డబ్బులు ఇవ్వడం కుదరదు, కావాలంటే వేరే చీరను తీసుకువెళ్ళండి అని మళ్ళీ చెప్పాడు. ఎస్పీ మేడం పోలీసుల పేరు వినగానే, సరే మీరు పోలీసులకు ఫోన్ చేయండి, నో ప్రాబ్లం, వాళ్ళొస్తే విషయం కూడా తెలిసిపోతుందిగా అంటుందామె. మీరు నాకు డబ్బు తిరిగి ఇస్తారా లేక ఫోన్ చేసి పోలీసులను పిలిపిస్తారా, మీ ఇష్టం అని చెబుతుంది. నేను పోలీసులకు కాల్ చేస్తాను, వాళ్ళు వచ్చి మిమ్మల్ని బెదిరిస్తే కానీ మీకు అర్థం కాదు అంటూ అతను నిజంగానే పోలీసులకు ఫోన్ చేసి షాప్లో విషయం మొత్తాన్ని చెప్పి షాప్కొచ్చి వెంటనే ఆ మహిళను జైల్లో వెయ్యాలి అని చెప్తాడు. ఆ తర్వాత ఎస్పీ మేడం ఆలోచించడం మొదలు పెడుతుంది. పోలీసులొస్తే తనను గుర్తుపట్టేస్తారు, ఇక విషయం ఇక్కడితో సాల్వ్ అయిపోతుంది, తిరిగి నా డబ్బు నాకు వచ్చేస్తుంది. కానీ అతను ఇలా ఎంతమందిని మోసం చేస్తుంటాడు అనుకుంటుంది. అయితే ఒకవేళ అక్కడకు పోలీసులు వస్తే ఎలా ప్రవర్తిస్తారో చూడాలి అనుకుంటుంది. కానీ తాను ఎస్పీ అన్న విషయాన్ని ఎక్కడా పోలీసులు గుర్తించకుండా ఉండేలా జాగ్రత్త పడుతుంది. అనుకున్నట్టుగానే కాసేపటి తర్వాత పోలీసులు అక్కడకు వచ్చి దుకాణదారుడితో మాట్లాడడం మొదలు పెడతారు. వెంటనే ఆ షాప్ వాడు ఆ పోలీసును పక్కకు తీసుకెళ్లి అక్కడ అతనికి సీక్రెట్గా ఐదు వందల రూపాయలు చేతిలో పెడతాడు. మళ్ళీ మామూలుగా షాప్లోకొచ్చి, సార్ ఆమెను ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అన్నాడు గట్టిగా. ఆమె ఇక్కడ కూర్చుని నా వ్యాపారాన్ని చెడగొడుతోంది అన్నాడు. ఇక తన జేబులోకి ఐదు వందల రూపాయలు వచ్చేసరికి ఆ పోలీసు తన పని తాను చేసుకుపోతున్నాడన్న విషయం ఆమెకు అర్థమైంది. ఎందుకంటే ఐదు వందల రూపాయల పవర్ చాలా ఎక్కువ కాబట్టి అతను ఆ మహిళతో అసభ్యంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఆమెను వేధించడం మొదలు పెడతాడు. ఏమమ్మా, చదువుకున్నట్టు కనిపిస్తున్నావుగా, ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదా అంటాడు.
అమ్మిన వస్తువులు తిరిగి తీసుకొనబడదు అని రాసి ఉంది కదా, కనిపించలేదా అని అడిగాడు. ఇదంతా విన్న ఎస్పీ చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే వాస్తవానికి అది దుకాణదారుడి తప్పు. అతను తాను అమ్మిన సరుకు కస్టమర్కి బాగోకపోతే తిరిగి తీసుకోవాలి. చీరలో లోపం ఉంటే దాన్ని షాప్ వాళ్లే తీసుకుని కస్టమర్కి తిరిగి ఆ డబ్బు రిటర్న్ చేయాల్సి ఉంటుంది. అయినా చీర బాగోనప్పుడు ఎవరైనా సరే ఇంత ఖరీదు పెట్టి ఎలా తీసుకోగలుగుతారు? అయినా ఏదో రకంగా రాజీ పడాల్సి వస్తుంది. లేదంటే కుదరకపోతే డబ్బును తిరిగి ఇచ్చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ అలా జరగలేదు. ఇది చూసి ఎస్పీ చాలా ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే అసలు వీళ్ళు పోలీసులయ్యుండి ఇక్కడికి వచ్చి తప్పు చేసిన వారిని వదిలేసి తనను ఎందుకు నిందిస్తున్నారని అనుకుంటూ ఉంటుంది మనసులోనే. సరే, ఈ గేమ్ ఎంతవరకు ఈ పోలీసులు కంటిన్యూ చేస్తారో నేను చూస్తాను అనుకుంటుంది. అప్పుడు ఆమె అక్కడి పోలీసుతో, సార్, నేను ఎక్కడ తప్పు చేశాను? ఈ దుకాణదారుడు కదా ఇక్కడ తప్పు చేసింది, దానికి నేనెలా బాధ్యురాలనవుతాను? ఆయనపై చర్యలు తీసుకోవాలి. నా డబ్బును నాకు తిరిగి ఇప్పించండి. నేను తీసుకున్న ఈ చీర మొత్తం చూశాక అప్పుడు మీరు మాట్లాడండి అంటుంది. ఈ చీర అసలు ఇలా ఉంటే ఎవరైనా తీసుకుంటారా చెప్పండి అని చీర విప్పి చూపిస్తుంది. మరి నేనెందుకు తీసుకుంటాను అని ప్రశ్నించింది కూడా. దానికి ఆ దుకాణదారుడు, సార్, నేను చీరని వారికి బాగా చూపించాను. ఆమె ఈ చీరను బేరమాడి దానికి ఆమె మొత్తం డబ్బులు చెల్లించి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి తిరిగి వచ్చి మళ్ళీ ఆ చీరను మార్చండి అని అడుగుతోంది అని గట్టిగా అరుస్తూ చెబుతున్నాడు. ఇది వింటున్న ఎస్పీకి కోపం తన్నుకొస్తోంది. దాంతో ఆమె పోలీసుతో ఇలా చెప్పింది, చూడండి, ఇది చూడండి, ఈ షాప్ ఇచ్చిన బ్యాగ్, ఇందులోనే చీర పెట్టి ఇచ్చారు. నేను పక్కనే ఉన్న షాప్కి మాత్రమే వెళ్ళి తిరిగి వచ్చి చీర రిటర్న్ చేస్తాను అని చెప్పాను. మీరు నన్ను నమ్మకపోతే నేను సైడ్ షాపుకి వెళ్ళాను, అప్పుడు అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూడండి అని చెప్పింది. అయితే ఆ పోలీసు వీలైనంత త్వరగా ఫుల్ స్టాప్ పెట్టేసి వెళ్ళిపోవాలి అనే కంగారులో ఉన్నాడు. ఇక ఆమెకు ఓపిక నశించి అరవడం మొదలు పెడుతుంది. నీకు సిగ్గనిపించడం లేదా? చదువుకున్న వాడివిలా కనిపిస్తున్నావు. అయినా ఇలాంటి పనులు చేసే బదులు చీర మార్చుకునేలా చెయ్యొచ్చు. దుకాణదారుడు అతను చెప్పినట్టు మీరు చేస్తున్నారు అంది. అప్పుడు ఆ పోలీసు, దుకాణదారుడు చెప్పింది నిజమే, ముందు మిమ్మల్ని అరెస్ట్ చెయ్యాలి అన్నాడు. ఇది విన్న ఎస్పీ ఫుల్ ఫైర్ అయింది. సరే సార్, మీ ఇష్టం, మీరు ఈ విషయం నిజమని నమ్మితే నన్ను జైల్లో పెట్టండి, నేను అక్కడే తేల్చుకుంటాను. నేను చేయని తప్పుకు నన్ను ఎలా బంధిస్తారో నేను చూస్తాను అంది ఎస్పీ. ఆమెను జీప్లో కూర్చోబెట్టబోయాడు. అప్పుడు ఎస్పీ, మీరు చట్టాన్ని రక్షించేవాళ్లు అని కదా అంటారు, మరి మీరు ఒక మహిళను అరెస్టు చేసేటప్పుడు మహిళా పోలీసుల్ని తీసుకురావాలని తెలీదా అని అడిగింది.
అది విన్న ఆ పోలీసులకు చిరాకొచ్చింది. ఈ మొత్తం ఘటనకు ఆ షాప్ దగ్గర చిన్న గుంపు తయారైంది. అసలేం జరుగుతోంది అని తెలుసుకోవడానికి వచ్చారు. వెంటనే అతను ఒక లేడీ కానిస్టేబుల్ని పిలిచాడు. మహిళా కానిస్టేబుల్ అక్కడికి రాగానే ఎస్పీని పట్టుకుని జీప్లో కూర్చోబెట్టారు. ఈ విషయం మొత్తాన్ని ప్రజలు గమనిస్తున్నారు. కానీ ఒక పోలీసు ముందు ఎవరు మాత్రం ధైర్యం చేసి మాట్లాడతారు? ఈ విషయం తలుచుకుంటూ అందరూ మౌనంగా ఉండిపోయారు. ఎస్పీని మార్కెట్ నుంచి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. ఆమె పోలీస్ స్టేషన్ లోపల కూర్చుంది. అయితే ఆ పోలీస్ స్టేషన్లో ఒక పోలీసున్నాడు. అతనికి ఎస్పీ మేడం గురించి బాగా తెలుసు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం ఎస్పీ దగ్గర డ్యూటీని చేశాడు. ఎస్పీ నిజాయితీ అతనికి ఎంతో నచ్చింది. మొదట్లో ఆమె గురించి అంతగా తెలియకపోయినా నెమ్మదిగా ఎస్పీ గురించి తెలుసుకున్నాడు. ఆమె నిజాయితీకి మారుపేరు అనుకునేవాడు. ఇప్పుడు ఆ ఎస్పీ పోలీస్ స్టేషన్లోకి రావడాన్ని చూసిన వెంటనే అతనికి అర్థమైంది ఆమెను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తెచ్చారని. అతను ఆ సమయంలో ఆశ్చర్యపోయాడు. అతను వచ్చి ఆ అరెస్టు చేసిన పోలీసుకు అసలు విషయం చెప్పడం స్టార్ట్ చేశాడు. సార్, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. ఈ తప్పుకు మీరు పశ్చాత్తాపపడాల్సి ఉంటుంది అన్నాడు. అయితే అక్కడున్న ఎస్పీ ఆ పోలీసుని చూసి మౌనంగా ఉండమని సైగ చేస్తుంది. దాంతో ఆ పోలీసు నిశ్శబ్దంగా ఉండిపోతాడు. ఏంటి, మళ్ళీ చెప్పు, నేను తప్పు చేశాను అంటున్నావా? నిజానికి చట్టం గురించి మీకు బాగా తెలుసన్నట్టుగా ఉంది, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా అంటూ ఛాలెంజ్ చేశాడు పోలీస్. ఈ ఒక్కరోజు రాత్రి లాకప్లో అసలు చట్టమంటే ఏంటో ఆమెకు బాగా తెలిసిపోతుంది అన్నాడు. దాంతో ఆయన ఎస్పీ మేడంని లాకప్లో బంధించాడు. కానీ లోపల నుంచి ఎస్పీ మేడం ఆ పోలీసుకు అన్ని రకాల లీగల్ మ్యాటర్స్ చెప్పడం మొదలుపెట్టింది. మీరు తప్పు చేస్తున్నారు. నేను తప్పు చేశానని చెప్పి రాత్రిపూట ఒక మహిళనైన నన్ను లాకప్లో బంధించడం చట్టవిరుద్ధం అని చెప్పింది. ఇదంతా విన్న పోలీసుకు మరింత కోపం వచ్చింది. ఆ కోపంతో ఆమె మీద అరవడం స్టార్ట్ చేశాడు. మీరు నోరు మూసుకోండి, లేదంటే మహిళా కానిస్టేబుళ్లను పంపించి మీకు బడిత పూజ చేయించాల్సి వస్తుంది అన్నాడు. అప్పుడు ఎస్పీ తనకు చట్టం తెలుసని చెప్పింది. అయినా నన్ను ఇలా ఎలా కొట్టిస్తారు? సరే, ధైర్యం ఉంటే కొట్టించండి చూస్తాను అని లా పాయింట్స్ లాగింది. ఆ మాటలకు అతనికి ఇంకా కోపం పెరిగిపోయింది. దాంతో అతను ఆవేశంగా లేడీ కానిస్టేబుల్ను ఆర్డర్ పాస్ చేశాడు, వెళ్ళి ఆమెకు తగిన గుణపాఠం చెప్పు అని. ఆ తర్వాత మహిళా కానిస్టేబుల్ ఆ లాకప్లోకి వెళ్లడం మొదలు పెట్టగానే ఎస్పీ సాహిబా ఆమెను ఆపి, ఒక్క అడుగు ముందుకేశావో మర్యాదగా ఉండదు అని చెప్పింది. ఆ తర్వాత ఎస్పీ తన ఐడి కార్డు తీసి చూపించింది. ఆ మహిళా కానిస్టేబుల్ ఐడి కార్డును చూసి ఆశ్చర్యపోయి షాక్ అయిపోయి ఎస్పీ మేడంకి గట్టిగా అరుస్తూ సెల్యూట్ చేసింది. ఇదంతా చూసిన ఆ పోలీస్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు, అయోమయానికి గురయ్యాడు. ఆ మహిళా కానిస్టేబుల్ లాకప్ డోరు తెరవడంతో ఎస్పీ మేడం ఆ లాకప్ నుంచి బయటకొచ్చారు. ఆ తర్వాత ఆమె పోలీసును బెదిరించడం మొదలు పెడుతుంది. అక్కడున్న మహిళా కానిస్టేబుళ్లు ఆమెకు సెల్యూట్ కొట్టడం చూశాక, ఆమె తనను బెదిరించడం, లా పాయింట్స్ అడగడం చూశాక ఆమె ఈ జిల్లాకు వచ్చిన కొత్త ఎస్పీ కావచ్చు అని అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు అతనికి.
ఆ ఎస్పీ గురించి అతనికి బాగా తెలుసు. ఆమె ఒక మంచి వ్యక్తి, నిజాయితీగా ఎలా పనిచేస్తుందో, ఆమె తన పని పట్ల ఎంత విధేయతగా ఉంటుందో తెలుసు. ఆమె గురించి అక్కడి పోలీస్ స్టేషన్లో ఉన్న మిగతా వారికి కూడా తెలియడంతో ఆమెకు అందరూ సెల్యూట్ చేస్తారు. అయితే ఏ పోలీస్ అయితే ఆమెను అరెస్టు చేశాడో అతని ప్యాంటు మొత్తం చెమటతో తడిసిపోతుంది. ఇదంతా చూసిన వెంటనే ఆయన మేడం కాళ్లు పట్టుకుని సారీ చెప్పడం మొదలు పెడతాడు. మేడం, నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను, ఇలాంటివి మళ్ళీ జరగవు అన్నాడు ఏడుస్తూ. కాని ఎస్పీ అతన్ని లేపి, మీరు తప్పు చేయలేదు, మీరు చిత్తశుద్ధితో పనిచేశారు. అదే ఆ దుకాణదారుడు మీ జేబులో ఐదు వందల రూపాయలు పెట్టాడుగా, అందుకే మీరు నిజాయితీగానే పనిచేశారు. ఐదు వందలకు మీరు ఆ పని చేయకపోయి ఉంటే పదివేలు విలువ చేసే వస్తువులు చెడిపోయేవి కాదు. అంటే మీరు మీ పనిని నిజాయితీగా చేసి ఉంటే మీరు క్షమాపణ చెప్పాల్సి వచ్చేది కాదు కదా. మీరు చాలా నిజాయితీగా ఉంటారనుకున్నాను, కానీ మీ నిజాయితీ లంచగొండితనం పెంచేదిగా ఉంది తప్ప తగ్గించేదిగా లేదు అని చెప్పింది. ఇది విన్న ఆ పోలీసు మరింత సిగ్గుగా, మరింత ఇబ్బందిగా తెగ ఫీలైపోయాడు. సారీ చెప్పడం మొదలుపెట్టాడు. కానీ ఆ మహిళా ఇన్స్పెక్టర్ మాత్రం, మీరు ఏ తప్పు చెయ్యలేదు, నేరం మాత్రమే చేశావు, దానికి నీకు తప్పకుండా శిక్ష పడుతుంది అని చెప్పింది. ఈ విషయం మీద ఎస్పీ అక్కడి నుంచి కొంతమంది ఉన్నతాధికారులకు ఫోన్ చేసి పిలిపించింది. వారిని పిలిపించాక మొత్తం విషయం చెప్పి వెంటనే అతనిపై చర్యలు తీసుకోవాలి అని చెప్పింది. కానీ అప్పుడు ఉన్నతాధికారులు, మేడం, ఇతనిపై కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తే దీనికి ఆధారాలు కావాలి, అతనే ఇదంతా చేశాడు అనే రుజువు కావాలి అని చెప్తారు. దానికి ఎస్పీ మేడం, మీరు నిజంగా ఈ కేసు మీద బాగా పాయింట్స్ తీస్తున్నారు అంటూ ఆలోచించడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత ఆమె దుకాణదారుడు ఉన్న దుకాణంలో ఏర్పాటు చేసిన సీసీటీవీ గురించి తెలుసుకుంటుంది. ఈ షాప్లో సీసీ కెమెరా ఫుటేజ్ ఇమ్మని పోలీసులు వెళ్లి అడిగితే అతను ఇవ్వను అని చెప్పి మండిపడ్డాడు. ఎందుకంటే అతను ఇంతకుముందు ఎస్పీ మేడం మీద కూడా అలాగే విరుచుకుపడ్డారు. వీళ్లు మామూళ్లు తీసుకుంటున్నారు కాబట్టి అతను ఫుటేజ్ ఇవ్వను అని చెప్పాడు. దాంతో ఎస్పీ అక్కడి నుంచి ఆ పోలీసుతో కలిసి ఆ దుకాణం దగ్గరకు వెళితే అన్ని ఆధారాలు లభిస్తాయి. ఆ సాక్ష్యాధారాల ద్వారా పోలీసులకు శిక్ష పడుతుంది అని చెప్పారు ఉన్నతాధికారులు. ఇక ఆమె షాప్ దగ్గరికి వెళ్లి అక్కడ తన ఐడి కార్డును చూపించింది. ఆమెతో వచ్చిన పోలీసుకు ఆ షాప్ అతను కూడా బాగా తెలుసు. ఇక ఆమె ముందే ఆ పోలీసు సీసీటీవీ ఫుటేజ్ గురించి అడిగేసరికి అతను ఇచ్చాడు. ఆమె ఎస్పీ అని తెలుసుకున్న దుకాణదారుడు వణుకుతూ చేతులు జోడించి వారికి క్షమాపణలు చెప్పడం మొదలు పెడతాడు. మేడం, నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను, నన్ను అర్థం చేసుకోండి మేడం, ఇలా ఎప్పుడూ చెయ్యను అంటాడు. ఇప్పుడు అతని షాప్లో కూర్చున్న కొందరు ఇదంతా చూసి చాలా ఆశ్చర్యపోయారు. ఏ తప్పు చెయ్యకపోయినా ఒక మహిళను పోలీసులకు పిలిపించి జైలుకు పంపించిన ఆ పోలీసులందరికీ ఆమె బాస్ అన్న విషయం అక్కడ ఉన్న అందరికీ అర్థమైపోయింది. ఆ తర్వాత వారు ఆ వార్తను చుట్టుపక్కల మొత్తం పాకించారు. తర్వాత ఎస్పీ ఆ దుకాణంలోని సీసీటీవీ ఫుటేజ్ని రికార్డు తీసుకోమని పోలీసులకు చెప్పింది. తర్వాత దుకాణదారుడు అతనికి సీసీటీవీ రికార్డింగ్ ఇచ్చాడు.
ఈ రికార్డింగ్ ఇచ్చిన తర్వాత వారికి చేతులు జోడించి మళ్లీ మళ్లీ క్షమాపణలు చెప్పాడు. మేడం, నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను అంటాడు. ఇకపై మీరు ఇలాంటివి చేయనవసరం లేదు. విక్రయించిన సరుకులు తిరిగి రాలేదని కరపత్రంపై రాసిన దుకాణదారుడు వెంటనే కరపత్రాన్ని చింపి ఎస్పీ కాళ్లు పట్టుకోవడం ప్రారంభించాడు. కానీ ఎస్పీ అతన్ని లేపి అందరి ముందు, చూడంకుల్, నువ్వు చాలా ముసలివాడివి, నువ్వు నా కాళ్లు పట్టుకుంటున్నావు, అలా అసలు చెయ్యకూడదు అని చెప్పింది. ఇక మీదట ఎవరితోనూ అటువంటి తప్పు చేయవద్దు. ఎందుకంటే ఇక్కడ మీ వద్దకు ఏ కస్టమర్ వచ్చినా అతను దేవుడితో సమానం. ఈరోజు తర్వాత మళ్లీ ఇలా జరుగుతున్నట్టు మీ దుకాణం గురించి నేను ఏదైనా ఫిర్యాదు వింటే మాత్రం మీపై కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత మిమ్మల్ని ఎవరూ రక్షించలేరు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అంటూ ఘాటుగానే వార్నింగ్ ఇచ్చి ఆ సీసీటీవీ ఫుటేజ్ని తీసుకుని పోలీస్ స్టేషన్కు వెళ్తుందామె. పోలీస్ స్టేషన్కు వెళ్లిన తర్వాత ఆ సాక్ష్యాన్ని ఉన్నతాధికారుల ముందు ఉంచి జీవితంలో ఇలాంటివి జరగకుండా వారిపై చర్యలు తీసుకోవాలని చెబుతుంది. ఆ తర్వాత సదరు పోలీసును సస్పెండ్ చేసి కేసు విచారణ పూర్తయ్యాక మూడేళ్ల జైలు శిక్ష విధించి జైల్లో పెట్టారు. తర్వాత ఎస్పీకి ఆ దుకాణదారుడు క్షమాపణ చెప్పడంతో పాటు ఆమె డబ్బు తిరిగిచ్చేశాడు. తర్వాత అదే డబ్బుతో ఆమె మరొక దుకాణం నుండి తనకు కావలసిన వస్త్రాలు కొనుక్కుని తన సోదరుడి పెళ్లికి వెళ్ళింది. అయితే ఆమె వెళ్లేసరికి అప్పటికే చాలా ఆలస్యమైంది. ఆలస్యానికి కారణమేంటని ఆమె సోదరుడు అడిగాడు. ఆమె జరిగిన మొత్తం కథ అతనికి చెబుతుంది. ఈ కథ విన్న తర్వాత అతనిలా అంటాడు, ఎందుకిలా రియాక్ట్ అవ్వడం, ఇది రోజువారీ జరిగే విషయమే, ఇక్కడ పోలీసులు కూడా అలాగే చేస్తారు అన్నాడు. నిజమే, అందరూ చేస్తారు, కానీ నేనందరికీ బుద్ధి చెప్పలేను. కానీ నేను పనిచేసే చోట నా వంతు నేను తప్పు జరగకుండా చూసుకోవడం నా ధర్మం. కనీసం నా పరిధిలో నేను ప్రయత్నించగలను. నా ప్రయత్నాలు కొంతవరకు విజయవంతమవుతాయి. అలా చేయడం వలన నేను ఎక్కడ పనిచేస్తానో అక్కడ నా ఆఫీసర్స్ కానీ నా ప్రజలు నిజాయితీగా ఉండడం నేర్చుకుంటారు, అది చాలు నాకు అంటుంది. ఇక ఇద్దరి ముచ్చట్లు అయ్యాక ఎస్పీ సోదరుడి వివాహం ఘనంగా జరిగిపోతుంది. ఇక పెళ్లి కార్యక్రమం ముగిశాక అక్కడి పనులన్నీ ఆమె చక్కబెట్టుకుని డ్యూటీలో చేరింది. ఇప్పుడు ఆమె డ్యూటీ పాట్నాలోనే ఎక్కువ కాలం పనిచేస్తుంది అన్న విషయాన్ని అక్కడ పోలీసులంతా తెలుసుకున్నారు. దాంతో అక్కడ ఏ పోలీసైనా లంచం తీసుకునే ముందు ఒకటికి వంద సార్లు ఆలోచించడం మొదలుపెట్టారు. ఎందుకంటే లంచం తీసుకుంటే వెంటనే కంప్లైంట్ ఇవ్వండి అంటూ ఆమె ప్రజలందరికీ ఆల్రెడీ చెప్పింది. తప్పు చేస్తే ప్రజలు వెంటనే రియాక్ట్ అవుతారని తెలుసుకున్నారు. ఇక ఎస్పీ విషయంలో తప్పు చేసిన పోలీసుకు పడిన శిక్ష గురించి పత్రికల్లో వచ్చేసింది. దాంతో అందరికీ తెలిసిపోయింది.